హలో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి లాంగ్ బీన్స్ అండి, చాలా వచ్చాయండి మన గార్డెన్లో, చాలా ఉన్నాయండి. ప్లాంట్ అయితే చాలా బాగా పెరిగిందండి, చాలా హెల్తీగా ఉంది ప్లాంట్. చూడండి, చాలా రోజుల తర్వాత లాంగ్ బీన్స్ అనేది వచ్చాయండి. ఎప్పుడు చూసినా కూడా అసలే ఉండ ఉండకపోయేది, ఈసారి అయితే చాలా వచ్చాయండి. ప్లాంట్ అయితే చాలా బాగా పెరిగిందండి, హెల్తీగా పెరిగింది. అంటే మనం మట్టిని ఇప్పుడు సమ్మర్లో ఎండబెట్టి వాటిని మంచి కంపోస్ట్ కలిపి పెట్టాను కదా, అందుకే చాలా హెల్తీగా వచ్చాయండి. చూడండి చాలా ఉన్నాయండి. ఈరోజు హార్వెస్ట్ ఏంటంటే మన గార్డెన్లో ఉన్న వెజిటేబుల్స్ని హార్వెస్ట్ చేసుకుందాం. అలాగే మీకు ఒకటి Surprise ఉందండి, అది కూడా చూపెడతాను ఈరోజు మన వీడియోలో. చూడండి ఇక్కడ లాంగ్ బీన్స్ అయితే చాలా ఉన్నాయండి, వీటిని హార్వెస్ట్ చేసుకుందాం. చాలా బాగున్నాయండి ఇవి, టేస్ట్ మాత్రం చాలాసార్లు వండాను దీన్ని. ఇవైతే అసలు మంకులు అయితే అసలే ఉంచామండి, టూ డేస్ నుంచి రాలేదు మంకీస్, అందుకే ఇలా ఉండిపోయాయి. లేకపోతే ఎప్పటికప్పుడు తెంపేస్తున్నానండి. చూడండి ఇక్కడ రెండు ఉన్నాయండి. చూడండి పైన కూడా చాలా వచ్చాయండి, వీటిని కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చాలా బాగా వస్తున్నాయండి మన బీన్స్ అయితే, తొందర మనకి హార్వెస్ట్కి వచ్చాయి ఇవి. మిగతా వెజిటేబుల్ కంటే ఇవి చాలా బాగా వస్తున్నాయండి. అవి కొంచెం లేట్ అయిపోయాయి ఈసారి, ఇదైతే తొందర వచ్చేసింది. అసలు కాస్తతో కాయదో అనుకున్నా, ప్రతిసారి అసలు కాయకపోయేదండి. కొన్ని కాసేది కథం ప్లాంట్ అనేది ఖరాబ్ అయిపోయేది. ఈసారి అయితే చాలా వస్తున్నాయండి. చూడండి ఇంకా ఇటు సైడ్ కూడా ఉన్నాయి, ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా చూడండి ఇవి లేత లేత కూడా చాలా బాగుంటుందండి కర్రీ. ఇది మనం పప్పులో వేసుకోవచ్చు బీన్స్ని, డైరెక్ట్ కూడా వండుకోవచ్చు అండి. లేతగా ఉంటే డైరెక్ట్ కూడా వండుకోవచ్చు. చూడండి ఎన్ని వచ్చాయి కదా. ఇంకా పైన ఇంకా అటువైపు కూడా ఉన్నాయండి బీన్స్, వాటిని కూడా తెంపేసుకుందాం. చూడండి ఇటు కూడా ఉన్నాయండి, టూ సైడ్స్ మనం తెంపేసుకోవచ్చు. ఇది కుండి మధ్యలో ఉండేసరికి అటు ఇటు తిరగడానికి కూడా అవకాశం ఉందండి. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఒకటి. చూసారా, మనం తెంపగానే మళ్ళీ ఇక్కడ చూసారా మళ్ళీ కొత్తవి వస్తున్నాయండి. చూడండి లాంగ్ బీన్స్ కొత్తవి వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇంకా వేరే కుండీలో కూడా ఉన్నాయండి లాంగ్ బీన్స్, దా వాటిని కూడా తెంపేసుకుందాం ఈరోజు హార్వెస్ట్లో. మొత్తం తెంపేస్తే మనకి కర్రీకి సరిపోతాయండి. చూడండి ఎన్ని వచ్చాయి కదా. ఇటు ఇటువైపు కూడా ఉన్నాయి, ఇంకా ఇటువైపు కూడా ఉన్నాయండి లాంగ్ బీన్స్. చూడండి ఇక్కడ టూ సైడ్స్ కుండీలలో పెట్టేశానండి. అంటే వాటితో పాటు వేరే ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఇది ఆల్టర్నేట్గా పెట్టేశాను అంతే. వాటితో పాటు ఇవి కూడా పెరుగుతాయి కదా అనేసి పెట్టేశాను. చూడండి ఇక్కడ పైన ఉన్నాయి ఇంకా. ఇక్కడ చూడండి పైన ఉన్నాయి ఇంకా. ఇవి కొంచెం సీడ్ ఫామ్ అయినట్టున్నాయి ఇవి. ఇక్కడ రెండు ఉన్నాయి చూడండి. ఎన్ని బీన్స్ వచ్చాయి కదా, చాలా బాగా వచ్చాయండి బీన్స్. ఇంకా నెక్స్ట్ కొన్ని ఉన్నాయండి, వాటిని ఇంకొక టూ డేస్లో అవి పెరుగుతాయి, అప్పుడు హార్వెస్ట్ చేసుకోవచ్చు. చాలా బాగా వచ్చాయి కదా, మంచి ఆర్గానిక్గా పండించిన పంట కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా తెంపడం అయితే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. బీన్స్ అయితే ఫస్ట్ టైం అండి, నేను గార్డెన్ స్టార్ట్ చేసిన కాంచి అయితే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా మన లాంగ్ బీన్స్ని హార్వెస్ట్ చేయడం. చాలా రోజుల నుంచి చూస్తున్నా, అసలు ఎప్పుడూ రాలేదండి. ఇదే సా ఇదే ఫస్ట్ మొదటిసారి నాకు లాంగ్ బీన్స్ని హార్వెస్ట్ చేయడం. ఇంత పెద్ద మొత్తంలో హార్వెస్ట్ చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా ఇక్కడ చూసారా మన చిక్కుడుకాయలు వచ్చాయండి. ఇది పొద చిక్కుడు అండి, వీటిని కూడా తెంపేసుకుందాం. పూత అంతా రాలిపోయిందండి. పొద పొద చిక్కుడుతో పాటు మన నేల చిక్కుడు కూడా పెట్టేశానండి. నేల లోపలని కాస్తుంది మన సీడ్ వేయగానే. చూసారా అక్కడ కాయలు వచ్చేస్తున్నాయి. ఇంకా ఇప్పుడే ఫ్లవరింగ్ కాయలు అనేది ఇప్పుడిప్పుడే వస్తే వచ్చేస్తున్నాయి. చూసారా అక్కడ కూడా గుత్తి ఉన్నది. ఇంకా వీటిని తెంపేసుకున్నాక వాటిని కూడా తెంపేసుకుందాం. చాలా బాగా వస్తాయండి మనకి కూరగాయలు. ఎప్పటికప్పుడు మనం హార్వెస్ట్ చేస్తుంటే మళ్ళీ వస్తుంటాయి. హార్వెస్ట్ చేయగానే మనం చేయాల్సిన మొదటి పని ఏంటిదంటే కంపోస్ట్ అనేది వేస్తూ ఉండాలి. ఇప్పుడు వాటికి బలం అనేది అయిపోతుంది కదా ఇవి ఉండడం వల్ల. మళ్ళీ బలం ఎక్కువగా రావాలంటే మనం కంపోస్ట్ చేస్తే చాలా బాగా వస్తాయండి. ఇక్కడ పైన ఇక్కడ పైన నీళ్ళ చిక్కుడుకు సంబంధించిన ప్లాంట్ ఉంది కదండి, అది ఒక గుత్తిలాగా వచ్చేసింది. ఫస్ట్ హార్వెస్ట్ అండి నీళ్ళ చిక్కుడుది. ఇదైతే చాలా బాగా కాస్తుందండి. చూసారా ఫ్లవరింగ్ అనేది ఇప్పుడే వచ్చేస్తున్నాయి. ఇక్కడ కూడా ఒకటి ఉంది. ఇంకో కుండీలో కూడా ఉందండి నీళ్ళ చిక్కుడు ప్లాంట్, అది కూడా చూపిస్తాను. ఇక్కడ చూసారా నీళ్ళ చిక్కుడు ప్లాంట్ అండి, చాలా బాగా పెరిగిందండి ఇది. ఇక్కడ చూడండి అటు మనకి పూత పిండి అనేది బాగా వస్తుంది. ఇక్కడ కాయలు కూడా వచ్చాయండి చూడండి. ఇవి సీడ్ కూడా ఫామ్ అయిపోయాయి, మంచి చక్కగా వచ్చాయండి నెల చిక్కుడు. ఇది ఒక్కసారి మనం ప్లాంట్ పెట్టుకుంటే సీడ్ ఒకసారి మనం స్టోర్ చేసుకుంటే ఎప్పటికీ ప్రతి ఇయర్ పెట్టుకోవచ్చండి.
ఇది మన దసరా చిక్కుడు లాగా కాదండి, ముందే మనకి వచ్చేస్తుంది. దసరా చిక్కుడు అయితే ఓన్లీ దసరా టైంలోనే మనకి పూత పూత అనేది వచ్చేస్తుంది. ఇది మనం పెట్టిన నెలకే మనకి కాయలు అనేది వస్తాయండి. చూడండి చూడండి పైన పూత అయితే ఎంత బాగుందో కదా, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడిప్పుడే వస్తుంది అండి ఇది మన చిక్కుడు ప్లాంట్. ఇంకా రావడానికి ఇంకా కాయలు రావడానికి చాలా ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇప్పుడే స్టార్ట్ అయింది పూత అనేది, పింద అనేది ఇప్పుడే స్టార్ట్ అయిందండి. చూడండి చూడండి చిక్కుడుకాయ కూడా వచ్చేసింది మనకి, చాలా బాగా వచ్చిందండి. మీకు ఒకటి Surprise చూపిస్తానని చెప్పాను కదా, మీకే కాదండి నాకు కూడా Surprise అండి అది. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. మీకు Surprise అని చెప్పాను కదా, చూడండి ఇక్కడ. వావ్, మన బ్రహ్మ కమలాలండి ఇప్పుడే విచ్చుకుంటున్నాయి మనకి. ఈరోజు ఈరోజు నైట్ వరకు విచ్చుకుంటాయండి బ్రహ్మ కమలాలు. ఇదైతే Surprise అండి నాకు. ఇది మనకు శ్రావణ మాసంలో పూయడం. ఇది నేను అనుకున్నాను ఎక్కువ మనకి లాస్ట్ ఇయర్ అయితే బ్రహ్మ కమలాలు అయితే మనకి బతుకమ్మ ఫెస్టివల్ ఉంటుంది కదా, ఆ టైంలో వచ్చేసి నవరాత్రుల్లో వచ్చేసాయండి. ఇప్పుడైతే చూసారా ఇప్పుడే విచ్చుకుంటున్నాయండి మన ఫ్లవర్స్. త్రీ ఫ్లవర్స్ వస్తున్నాయండి. ఇది ఈరోజు నైట్ అయితే విచ్చుకుంటాయండి. ఇదైతే నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఈరోజు పూయడం అయితే చాలా సంతోషంగా అనిపించింది. అసలు ఈ ప్లాంట్ ఉండడమే చాలా కష్టంగా సంపాదించుకున్నానండి ఈ ప్లాంట్. అది మళ్ళీ పూయడము చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇది చూడండి చాలా బాగుందండి. ఇది మళ్ళీ ఒక కుండీలోనే పెట్టేశాను, అయినా కూడా చూడండి ఎంత బాగా పెరిగిందో అసలు. ఫ్లవర్స్ కూడా చాలా వస్తున్నాయండి. ఇంకా అదే ఫ్లవర్సే కాకుండా బడ్స్ కూడా ఇంకా వస్తున్నాయండి. చూడండి ఇక్కడ చిన్న చిన్నగా వచ్చేస్తున్నాయి. ఇటొక ఇటొకటి ఇక్కడ ఒకటి చూడండి, ఇక్కడ ఒకటి ఉంది, ఇటొకటి ఉందండి. ఇంకా వేరే కాడ కూడా ఉన్నాయి అవి. చూ ఇటు ఇటు సైడ్ కూడా వస్తున్నాయండి. ఫ్లవర్స్ అయితే ఈరోజు అయితే విచ్చుకుంటాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. ఇది మీకు చూపిద్దామనేసి అప్పటి నుంచి అసలు మిమ్మల్ని ఊరిచ్చానండి. చూడండి ఎంత బాగున్నాయి కదా అసలు, విచ్చుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి ఇవి ఫ్లవర్స్ అయితే చాలా బాగా అనిపిస్తుంది విచ్చుకున్నాక. ఇది మనకు టే టెన్ టెన్ ఆఫ్టర్ అట్లా పూస్తాయండి ఇవి. అప్పటి వరకు వెయిట్ చేయాల్సిందే. మళ్ళీ మార్నింగ్ లేచేసరికి చూస్తే అసలు ఉండవండి ఇవి ఫ్లవర్స్. చూడండి ఇదేనండి Surprise. చాలా బాగుంది కదా బ్రహ్మకమలాలు. మనం బ్రహ్మకమలాలు ప్లాంట్కి కొంచెం మనం కంపోస్ట్ కానీ ఇస్తే బాగా పూస్తాయండి. ఆవు పేడ ఎక్కువ ఇవ్వాలండి మన బ్రహ్మకమలం ప్లాంట్కి. ఆవు పేడ ఇంకా మన బనానా పీల్ ఫర్టిలైజర్స్ ఉంటుంది కదా, బనానా పీల్ ఫర్టిలైజర్ ఫర్టిలైజర్స్ అయినా బనానా బనానా ఉన్ను మన బెల్లం కలిపి చేస్తాం కదా, అదైనా కూడా వేస్తే చాలా హెల్తీగా పెరుగుతుందండి. ఫ్లవర్స్ కూడా తొందరగా వచ్చేస్తాయి. నేను అలాంటి లిక్విడ్ ఇవ్వడం వల్లనే చూసారా తొందరగా వచ్చేసిందండి ఈసారి మనకి బ్రహ్మకమలాలు. చాలా బాగున్నాయి కదా.
ఇంకా ఇక్కడ సొరకాయలు వస్తున్నాయండి. చిన్న పిందెలా ఉంది. అటు కూడా ఒకటి ఉంది కానీ దాన్ని కవర్లో కట్టేసి ఉంచాను. దీన్ని కవర్లో ఉంచేసానండి కట్టేసి. అంత ముందు కూడా ఒకటి కాసింది కానీ కవర్లో కట్టినా కూడా కోతి అస్సలు ఉంచలేదండి, మొత్తం కొరికి పడేసింది. ఇక్కడ ఒక బీరకాయ చిన్న పింద ఉందండి. చాలా బాగా వస్తున్నాయి కానీ మంకీస్ ఉంచట్లేదు. ఇందులో కాయ ఉందండి, ఇందులో ఇందులో కాయ ఉంది. కొంచెం ఇంకొంచెం పెద్దగా కాయ అవుతుంది. ఇది చాలా చిన్న పింద అండి, ఇంకా పెరగలేదు. ఇక్కడ రోజ్ ప్లాంట్ అండి. రోజ్ ప్లాంట్ కూడా చాలా బాగా పూస్తున్నాయండి. ఇది మన పూజకైతే అవసరం పడతాయి కదా, అందుకే దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ ఇంకొకటి ఉందండి, ఇక్కడ కూడా ఉంది ఇంకోటి.
అమ్మ నేను పిల్లిని చూసిన.
చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ కూడా ఇంకొకటి ఉంది. ఇదైతే బాగుందండి, చాలా క్యూట్గా ఉంది. చూడండి చూడండి ఫ్లవర్స్ ఇంకా ఇంకా మొగ్గలు కూడా చాలా వస్తున్నాయండి ప్లాంట్కి. ఇవేనండి ఈరోజుటి హార్వెస్ట్, లాంగ్ బీన్స్ ఇంకా చిక్కుడుకాయలు, రోజ్ ఫ్లవర్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. ఇదేనండి ఈరోజుటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, bye. Wish a happy gardening.